సొంత జిల్లాలో రేవంత్కు చుక్కెదురు. సో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి తన సొంత జిల్లాలోనే చుక్క అయితే ఎదురైంది. మహబూబ్ నగర్ స్థానంలో బీజేపీ ఘన విజయం సాధించింది. హోరాహోరీ పోరులో నాలుగు వేల ఓట్ల మెజార్టీతో డీకే అరుణ గెలిచారు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్కి అయితే తప్పని ఓటమి. సీఎం సొంత ఇలాకాలో కాంగ్రెస్కు ఓటర్లు షాక్ ఇచ్చారు. మహబూబ్ నగర్ బీజేపీ అభ్యర్థి డీకే అరుణ ఘన విజయం సాధించారు. నాలుగు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీతో డీకే అరుణ విజయం దుందుబి మోగించారు. సర్వశక్తులు ఒడ్డినా కూడా వంశీచంద్ రెడ్డి గెలుపుకు అంటే గెలుపు తీరాలకు చేరలేదు. కొడంగల్, షాద్నగర్, జడ్చర్ల అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్కు లీడ్ వచ్చింది.
అయితే ఆ మీరానే డాక్టర్ని మేనేజ్ చేసిందంటావు అంతే కదా?
కానీ మహబూబ్ నగర్, దేవర దేవర కద్ర, మక్తల్, నారాయణపేటలో బీజేపీ మెజారిటీ ఓట్లు సాధించింది.
చెప్పాను కదా మధు, సరోగసి చేశామని నమ్మకం లేదా? అయ్యో కృష్ణ, నేను నమ్ముతున్నాను.
పోస్టల్ బ్యాలెట్లో కూడా బీజేపీపై పైచేయి అయితే కనబరిచిందనమాట.
అసలు నువ్వు ఇదంతా కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మురారి ఖచ్చితంగా పని చేసి ఉంటాడు.
సీఎం రేవంత్ రెడ్డి వరుసగా పదిసార్లు పర్యటించిన కాంగ్రెస్కి విజయం దక్కలేదు.
కానీ అత్తయ్య, పెద్దత్తయ్య వాళ్ళు నమ్ముతున్నట్టు లేదు మధు.
అభివృద్ధి సంక్షేమ మంత్రం పని చేయలేదు.
వాళ్ళు మౌనంగా ఉంటే నాకు ఏదేదోలా ఉంది.
కాగా జూన్ రెండున విడుదలైన మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా సీఎం రేవంత్ రెడ్డికి గట్టి ఎదురుదెబ్బ తగిలింది.
నీ మాట నమ్మకపోవడం కాదు కృష్ణ, మీరాను అనుమానించడానికి ఒక్క ఆధారం కూడా లేవు కదా.
ఈ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం సాధించింది.
సరోగసి చేశామని ఆ డాక్టర్ కనుక ఎస్ అని ఒక్క మాట చెప్పుంటే అక్కడ నీళ్లు కూడా కానీ ఆ మీరా చాలా తెలివిగా ప్లాన్ చేసింది.
బీఆర్ఎస్ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి నూట ఎనిమిది ఓట్ల మెజార్టీతో గెలుపొందారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద జగ్ మనకి రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లాలోనే సో కాంగ్రెస్ గెలలేకపోయిందనమాట.
సరోగసి నిరాధారం అయిపోయింది. సాటి డాక్టర్ని కదా, నాతోనైనా న్యాయంగా ఉంటుందనుకున్నాను.
ఆయనకి భారీ ఊహించని షాక్ అయితే తగిలింది. సో ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.
కానీ ఆ మీరాతో